కట్టదగి పాయ వియాలో కరురక పాయ వియాలో కట్టదగి పాయ వియాలో కరురక పాయ వియాలో గుర్తు పెట్టుకున్నారు వియాలో గులాబీ రాకుంట వియాలో గుర్తు పెట్టుకున్నారు గులాబీ రాకుంట వియాలో మీరు చేసిన పనులన్నీ వియాలో పాటల పాడు తను మీరు చేసిన పనులన్నీ వియాలో పాటల పాడు తను వియాలో మీరు పెట్టండి వియాలో మీరు కించండి వియాలో మీరు సార పెట్టండి వియాలో మీరు అలకించండి వియాలో తెలంగాణ రావాలని యాలో కొట్లాడి తెచ్చి రువెయ్యాల తెలంగాణ రావాలనియాలో కొట్లాడి తెచ్చి రుయ్యాల తెలంగాణ రావాలని యాలో తెచ్చి రువెయ్యాల తెలంగాణ రావాలనియాలో కొట్లాడి తెచ్చి రుయ్యాలో 24 గంటలు యాలో కరెంటు తెచ్చి రువెయ్యాలో 24 గంటలు యాలో కరెంటు తెచ్చి రుయ్యాలో మీరు రాక ముందు ఊయాలో సెర్లేండి పాయనూ ఉయ్యాలో

పుట్టిన బిడ్డలకు ఉయ్యాలో డబ్బు లేకుంటేసి ఉయ్యాలో పుట్టిన బిడ్డలకు ఉయ్యాలో డబ్బు లేకుంటేసి ఉయ్యాలో సిరసారలతోటి ఉయ్యాలో సల్లంగా తోలిన ఉయ్యాలో సిరసారలతో ఉయ్యాలో సల్లంగా తోలిన ఉయ్యాలో మాజీ ముఖ్యమంత్రి ఉయ్యాలో రెండు వందల పింఛిని తీయాలా మాజీ ముఖ్యమంత్రి ఉయ్యాలో రెండు వందల పింఛిని తీయాలా రెండు వందల ఉయ్యాలో

పుట్టింటి పట్టు చిరియాలో మాకు పంపించిన ఉయ్యాలా పుట్టింటి పట్టు చిరియాలో మగ పంపించిన ఉయ్యాలా ఇల్లు వాకిల్లే కవియాలో ఇబ్బందులు పడుతుంటే ఉయ్యాలా ఇల్లు వాకిల్లే కవియాలో ఇబ్బందులు పడుతుంటే ఉయ్యాలా బెడ్రూమ్లు కట్టించి ఉయ్యాలో పేదళ్ళకి ఇచ్చిన ఉయ్యాలా బెడ్రూమ్లు కట్టించి ఉయ్యాలో పేదళ్ళకి ఇచ్చిన ఉయ్యాలా ఇళ్ళ చెత్తుంటే ఉయ్యాలో పురుగు పూ చెత్తదాని ఇయ్యాలా ఇళ్ళ చెత్తుంటే ఉయ్యాలా పురుగు పూ చెత్తదాని ఇయ్యాలా

మీరు చేసిన గాని ఉయ్యాల ఇన్ని మంచి పనులు ఉయ్యాల మీరు చేసిన గాని ఉయ్యాల వాళ్ళెట్లా చేస్తారో ఉయ్యాల చేద్దామని చెప్పి ఉయ్యాల వాళ్ళెట్లా చేస్తారో ఉయ్యాల చేద్దామని చెప్పి ఉయ్యాల వాళ్ళెట్లా చేస్తారో ఉయ్యాల చూడమని చెప్పి ఉయ్యాల వాళ్ళెట్లా చేస్తారో ఉయ్యాల చూడమని చెప్పి రియాల ఒక్కసారి అవకాశం ఇయ్యాల

వియారా ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం సోటపల్లి గ్రామం మా పాట మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి